నీ డాన్స్ చూసి అందరూ నిన్ను మెచ్చుకోవాలి. ఒరే, ఇదేరా నా కోరిక.
నీ కోరిక నేను తీరుస్తానమ్మా.
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి.
వాటిని
నువ్వు
ఆ గ్లాసులు మూడు ఐదు గ్లాసులు ఒకటేసారికి ఒకటే ఛాన్స్కి పడగొడితే ఇక్కడ ఏదైనా గిఫ్ట్ ఇస్తాడంట. ఇది ఇప్పుడు మా బుజ్జి
టెన్షన్ వస్తుంది ఎందుకు నాకు.
ఏయ్ ఏయ్ ఇంకా లోపలికి వెళ్ళలేదు.
అయినా లైటింగ్ వచ్చిందయ్యా, లైటింగ్.
ఇదిగోండి కాశ్మీర్లో ఇల్లులు ఎట్లుంటాయో.
స్ట్రాబెర్రీస్ ఉన్నాయి అదా?
అదే మీ అక్క చెల్లె అది పక్క.
ఏ
ఇదైతే నేనే చెట్టు మీద కూకున్నా. ఫిఫ్టీ రూపీస్.
ఓ బుజ్జి ఆడుతున్నారా? అదే
ఇప్పుడు నీకు గిఫ్ట్ కొందామని ఇప్పుడు దీంట్లో ఏదైనా.
నాకా? హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే మా చిన్నోడిని మళ్ళీ బయటికి తీసుకెళ్తున్నాము. అది కూడా ఇక్కడ స్నో ఎగ్జిబిషన్ అనేసి స్టార్ట్ చేశారు. దానికోసం నాకైతే ఐడియా లేదు సరిగ్గా అది ఏంటా అనేది, మా బుజ్జి చెప్పారనమాట. స్నోది పెట్టారు ఎగ్జిబిషన్ అని, దానికైతే చిన్నోడిని తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాము. మా బుజ్జి అయితే బయటకు వెళ్ళారు, వచ్చేలోపు రెడీ అవ్వి ఉండండి బయటికి తీసుకెళ్తా అనేసి అన్నారు. ఇప్పటికైతే మా సార్ని రెడీ చేస్తాను, బాగా చేయించి రెడీ చేసి పడుకోబెట్టాను. చూడండి అదిగోండి అక్కడ ఉయ్యాల్లో. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకురావాలి నెక్స్ట్. అవన్నీ కూడా ఒక బెడ్రూమ్ ఉన్నది, ఇంకా ఇదిగోండి ఈ హాలు, ఈ హాల్ ఒకటి క్లీన్ చేయాలి. క్లీనింగ్ అయిపోవాలి. తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయి కూడా కడిగేసుకుని నేను కూడా బాత్ చేసి మా బుజ్జి వచ్చేలోపు రెడీ అయ్యి ఉండాలన్నమాట. ఆ సార్ది ఎలాగో అయిపోయింది కాబట్టి వాడికి లెగిసిన తర్వాత వెళ్ళే ముందు ఫుడ్ తినిపించేసి మేము కూడా తినేసి వెళ్తామన్నమాట. అసలు అక్కడ ఏమేమి ఉన్నాయి, మా చిన్నోడు ఎలా ఎంజాయ్ చేశాడు అంటే వాడికి ఎలాగో బయటికి వెళ్ళడం ఇష్టం కదా, ఎప్పుడు కూడా ఇలాంటి ఏం చూడలేదు కదా, అసలు ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో ఇవన్నీ చూసి కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తాం మొత్తం అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏం ఏం పెట్టారు అక్కడ అనేది. రోజు ఏంటంటే ఇక్కడ బయట నుంచుంటాం అనమాట. మా చిన్నోడిని ఎత్తుకుని బయటికి తీసుకెళ్ళమని అడుగుతాడు, అంటే ఆ తలుపు వైపు చూపిస్తాడు, తలుపు తీయడానికి అదంతా కూడా చూస్తూ ఉంటాడు అనమాట. బయటకు వెళ్ళి నుంచున్నప్పుడు ఏం చేస్తాడంటే మెట్ల దగ్గరికి తీసుకెళ్ళమని మాకన్నా ముందు ఇలాగా ముందుకు వెళ్తాడు అనమాట, కిందకి తీసుకెళ్ళమనేసి. కానీ మా బుజ్జి బయటకు వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అవుతూ ఉంటుంది కదా, నైట్ ఇంకా ఎందుకులే అనేసి తీసుకెళ్ళే వాళ్ళం కాదు. ఇప్పుడైతే బయట తీసుకెళ్ళి తిప్పాలి సార్ని. నిన్నే వెళ్దాం అనుకున్నాం కానీ మా బుజ్జి బయట నుంచి వచ్చేటప్పటికి లేట్ అయిందనమాట. సో అందుకని ఈ రోజు అయితే ప్లాన్ చేసుకున్నాము. పని అయితే అయిపోయింది, వంట కూడా అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఎందుకంటే మా బుజ్జికి తొందరగా తినాలి, జిమ్కి వెళ్తున్నారు. సో మా బుజ్జి వచ్చి రెడీ అయిపోయారు. మా చిన్నోడికి ఆమె కూడా తినిపిస్తున్నాను, కొంచెం టైం లేదనేసి మా బుజ్జికి ఇచ్చేసా తినిపోయామని. అదిగోండి మా సారు, పెద్ద సారు, చిన్న సారు. హలో ఇటు బాబు. మా చిన్నోడు అయితే ఓట్స్ తినేస్తున్నాడు. ఇప్పుడు నేను వెళ్ళి అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. కూర కొంచెం అయిపోయిన వెంటనే ఇంకా బయలుదేరుతాం అనమాట మేము బయటికి. ఇప్పుడే అయితే స్టార్ట్ అయ్యాము. మా చిన్నోడు చూడండి ఇంకా మమ్మల్ని పట్టించుకోడు అనమాట. చుట్టూ చుట్టూ చూస్తానే ఉంటాడు. చిన్నయ్య, ఓ చిన్నయ్య ఇటు.
వచ్చేసినాము ఇక్కడికి, కాశ్మీర్ ఉత్సవ్ మేళా మొత్తానికైతే వచ్చేసినాం. చూడండి వెనకాల, లోపలికి వెళ్ళలేదు ఇంకా. అండ్ ఒకరికి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట, ఎబో త్రీ ఇయర్స్ చిల్డ్రన్స్కి ఫుల్ టికెట్. అండ్ మిగతా వాళ్ళ అంటే మిగతా వాళ్ళకి చిన్న పిల్లలకైతే ఉండదు, అంటే మా బుడ్డోనికి ఉండదు.
మా బుడ్డోడికి ఉండదు అయితే.
అది చూడండి
అదో నా పిల్లలకు ఉంటుంది.
ఒకసారి చూపిస్తా. ఇదిగోండి ఇది క్లియర్గా, ఇంకా లోపలికి వెళ్ళలేదు,
లైటింగ్ ఏ చిన్నయ్య, లైటింగ్ నువ్వు లైటింగ్ చూడమంటే
మా లైటింగ్ చూస్తానే ఉన్నాడు ఇక. ఇదిగోండి ఇది లోపలికి వచ్చాము, ఇలా ఉంది ఇప్పటికైతే. లోపల ఫ్లవర్స్ అండ్ చల్లగా ఏసీ పెట్టినట్టుంది, అంటే స్నోది కదా, చుట్టుపక్కల ఉన్నది.
ఎంట్రీ చూపించు, అటు ఫ్రంట్ క్యామ్ పెట్టి చూపి.
చూపిస్తా చూడండి లోపల ఇట్లా ఉందా, పైన ఫ్లవర్స్, చుట్టుపక్కల మొత్తం గ్లాస్ వేసి ఇలా ఉంది, చల్లగా ఉంది కాకపోతే.
అగో సిమ్లా యాపిల్స్ ఉన్నాయి అక్కడ
అండ్ ఇంకా లోపలికి ఇంకా లోపలికి వెళ్ళడానికి ఇంకా చాలా ఉన్నది.
బుజ్జి, ఆ పక్కన సిమ్లా యాపిల్స్ ఉన్నాయి చూడు,
అదో మీకు అన్నీ చూపిస్తుంది చూడండి. ఇది స్నో టైప్లో ఉన్నట్టు, లోపల స్నో టైప్లో స్నో ఉన్నట్టుగా, కానీ చల్లగా మంచిగా ఏసీ పెట్టినట్టుంది, చల్లగా ఉంది.
వేసి పెట్టారు.
ఇదిగోండి కాశ్మీర్లో ఇల్లులు ఎట్లుంటాయో,
ఏమో స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. అగో యాపిల్ కావాలా నీకు?
కాశ్మీర్ యాపిల్,
కావాలా?
కాశ్మీర్ యాపిల్ ఇండ్లు కూడా సేమ్ కాశ్మీర్లో అంటే ఎట్లా ఉంటాయో అట్లా లైక్ డిజైన్ చేసి అన్నట్టు.
అక్కడ ఏదో ఉన్నది
ఇదిగోండి ఆడే అదేంటిదే, అదే మీ అక్క చెల్లె అది పక్క.
అదా? ఏ
ఇదైతే నేనే చెట్టు మీద కూకున్నా, అక్కడ ఉన్నది కూడా నేనే.
నాటకాలు చేయకే.
ఆ ఫొటోస్ తీసుకుంటుంది వాళ్ళ మమ్మీ, వీడియో ఇక్కడ ఉన్నాడు. వీడిని కూడా తీసుకొని ఫోటోలు తీసుకో డాడీ పోరా.
ఈయన పిలవండి అనాలి.
చూడండి ఎంత బాగుందో. ఇది లోపలికి పోవడానికి లేదు అన్నట్టు, లోపలికి పోవడానికి అంటే బాగుండు,
కానీ వెళ్ళనివ్వరు, అదంతా వైరింగ్ ఉంది కదా.
బాగుంది. అండ్ ఇంకా లోపల కూడా ఉన్నది. ఇదంతా I think shopping. ఇదిగోండి
షాపింగ్ అంట పట్టుకో ఒకసారి.
మా బుజ్జి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు
షాపింగ్ అంట పట్టు, షాపింగ్ అంట, షాపింగ్
షాపింగ్. షాపింగ్ అది ఓపెన్ చేయలే ఇంకా.
ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టారు కూడా చూడు.
Two fifty
ఏదో ఆడుతున్నారా?
three fifty rupees.
ఓ బుజ్జి అది
ఏ ఛాలెంజ్
ఇప్పుడు నీకు గిఫ్ట్ కొందామని ఇప్పుడు దీంట్లో ఏదైనా బై
నాకా? ఏదైనా
ఫిఫ్టీ రూపీస్ మూడు షార్ట్స్.
త్రీ షార్ట్స్ ఏక్ లాగేతో
अगर येलो में लगा दिए
ఎల్లో కిదరే. అయ్యో బాబోయ్,
కెప్టెన్
సరే,
అదన్నా నాన్న బాణం వేస్తుండే చూడు,
విల్లు ఎత్తి బాణం వదిలేడు చూడు డాడీ.
దేనికో దానికి తాకినాయి కెప్టెన్ పరువు పోకుండా నాకు ఎందుకనండి
అయ్యా ఇటు దుమ్మాడు
ఏ సూపర్.
రెడ్
ఓకేనా?
ఎల్లో తాకితేనే బొమ్మ.
ఎల్ ఎల్లో తాకాలే.
అదేంటి చిన్న బొమ్మ అయినా ఇవ్వచ్చు కదా.
ట్రై చేస్తా, మూడిట్లలో ఒకటైనా ట్రై చేస్తా.
నాన్న ప్రభాస్ లాగా. మూడు పెట్టన్నా పోయింది.
అయ్యి కిందకి ఇంకా ఇదే బుజ్జి లాస్ట్ ట్రై చేయి.
ఇదైతే బొక్క, ఇదైతే బొక్క అయిపోయింది.
నా విఫలమైంది.
బట్ ఏం చేస్తాం, సాధించలేకపోయినాం కానీ కొనిస్తాం, సాధించలేకపోయినాం కానీ కొనిస్తాం.
చెప్పండి
ఫిఫ్టీ రూపీస్కి మూడు అంట,
ఏంటి బొమ్మలు కాదు,
ఫిఫ్టీ రూపీస్కి మూడు. ఇది కొట్టాలి. ఏదైనా ఒకటి ఎల్లో తాకింది అనుకోవాలా, మనకి ఇక్కడ ఉన్న ఏ గిఫ్ట్ అయినా ఇస్తారంట.
మనకేం నచ్చితే అది.
ఇక్కడ
ఏడబడ్డది?
అబ్బా, కరెక్ట్గా అదే బొక్కల నుంచి వెళ్ళిపోయింది సార్.
ఏడా?
ఇంతకీ దానికి తగులుతుందా, పక్క నుంచి అటు ఇటు పోతుందా చూడు. ఇది
ఆ గ్లాసులు మూడు ఐదు గ్లాసులు ఒకటేసారికి ఒకటే ఛాన్స్కి పడగొడితే ఇక్కడ ఏదైనా గిఫ్ట్ ఇస్తాడంట.
జస్ట్ ఉల్టా బస్
ఇది ఇప్పుడు మా బుజ్జి
టెన్షన్ వస్తుంది ఎందుకు నాకు.
పడితే చాలు, కింద పడ అవసరం లేదు,
ఏయ్
అయినా
ఉల్టా అయితే చాలు.
ఏయ్
కాదు కింద చైర్ని కొడితే పడతాయిగా.
అయిపోయింది.
ఇంకా ఒక్కసారి.
ఒక్కసారికి ముప్పై
అవునా?
థర్టీ రూపీస్ వన్ బాల్ ఆ బాల్తోనే కొడతాం నాలుగైదు
వదిలేతే
కొడతావా? కొట్టు మరి, ఇంకా కొట్టు.
సార్లు. వన్ బాల్ అన్నాడు కదా,
అరే
రెండు సార్లు ట్రై చేసింది, నో యూజ్.
దా నువ్వు దా.
ఏయ్
నిజంగా చూస్తే కొట్టేటట్టే ఉంటావు కానీ కొట్ట
ఓ మా బుజ్జి బాగానే ట్రై చేస్తారు, వేరే వాళ్ళు అయితే.
ఏమనుకుంటున్నావు నువ్వు?
చూస్తే కొట్టేటట్టే కనబడుతున్నావు కానీ అక్కడే కనీసం చైర్ కానీ తగులుతా.
ఓకే,
సూపర్.
ఇంకా రెండు ఉన్నాయి
నా మధ్యలో అది కొట్టాల.
రెండు ఉన్నాయి.
ఇంకా చాలే చాలే.
మాకు, రెండు గ్లాస్.
ఈ గేమ్ వాళ్ళ వాళ్ళలేదు, వాళ్ళకేం తెలియదు.
రెండు చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళు, ఆ ముందుకెళ్ళు.
ఈ గేమ్ వాళ్ళ వాళ్ళలేదు, వాళ్ళకేం తెలియదు.
రెండు చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళు, ఆ ముందుకెళ్ళు.
Bye okay okay. Fifty రూపీస్కి ఆరు రింగ్స్ అంట. తర్వాత మనం రింగులు చేతులు పెట్టుకొని పోవాలి. పడవు అవి.
పదంగా పోదాం మరి అయితే
ఏమమ్మా ఇవి పడవు. ఠీకే బాయ్. దేంట్లో కూర్చోలేకపోతాను అన్నట్టు. ఇంకొంచెం కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు అయితే, అంటే చిన్నపిల్లగా అక్కడ చూడండి వాటర్లో అలా ఉంటే యూజ్ అన్నట్టు. చాలా చిన్న చిన్నపిల్లలకైతే బెస్ట్ ప్లేస్ ఇది ఆడుకోవడానికి.
ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయొచ్చు.
త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆగం అవుతుంది కావచ్చు కథ.
డ్రాగన్ అంట, డ్రాగన్.
బైక్ ఎంత బ్రో?
కూరగిన్నెలు
ఫస్ట్ అయితే మనోజ్ వెళ్తున్నాడు, మనోజ్ తర్వాత నేను వెళ్తా. ఎందుకంటే మనోజ్ ఇప్పుడు ఎడతాడు చూడాలి, మనోజ్ ఇప్పుడు ఎడతాడు చూడాలి, అంతే.
దానికే
అదే సంగతి. సో మళ్ళీ నేను కూడా ఇద్దరం కలిసి ఒకేసారి అయితే నేను చూడలేను, అందుకు.
అదే
ఓ జంప్ ఇవ్వాల త్రీ సిక్స్టీ డిగ్రీస్ కా. ఇప్పుడు నేను ఎక్కకపోవడానికి రీజన్ ఏంటంటే ఈ ఎంజాయ్మెంట్ మిస్ అవుతా అని.
అలా ఏం చేస్తున్నాడు బాబుని?
భాయ్ చూడదో, భాయ్ చూడదో. కింద కింద కాళ్ళు ఎందుకు కూగుతాను భాయ్ చూడదో భాయ్.
నువ్వు బాగా నేర్చుకుని పెద్ద డాన్సర్ అవ్వాలి. నీ డాన్స్ చూసి అందరూ నిన్ను మెచ్చుకోవాలి. ఒరే, ఇదేరా నా కోరిక.
నీ కోరిక నేను తీరుస్తానమ్మా.
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా, అది ఎంత కష్టమై నీకేమో కాళ్ళల్లో ఆ బ్రహ్మరాత.
కాదు, అదేదో గాల్లో మీదకి వచ్చినట్టుందేమో
చూడు కాళ్ళు ఎట్లా ఊపుతాను. మనోజ్ ఎక్కిండు, నెక్స్ట్ వెంకట ఎక్కుతాడంట, తర్వాత నేను ఎక్కుతా.
నేను ఎక్కను,
ఎక్కువ నవీను?
నేను ఎక్కను.
ఏ ఇప్పుడు నవీన్ ఎక్కుతున్నాడు, నవీన్ ఎక్కిండు ఆల్రెడీ, రెడీగా ఉన్నాడు.
నెక్స్ట్
కమాన్.
నువ్వే బెటర్ కొంచెమైనా.
నువ్వే బెటర్ రాడు. కాలు తీయను, ఇది కాలు ఏం చేస్తాడు?
ఏ తీయకో.
నన్ను కదరా.
నువ్వు చాలా బెటరు.
వీడు మస్తు ఇబ్బంది పెట్టేస్తున్నారా ముగ్గురిని, ముగ్గురిని పెట్టేస్తున్నాడు ఇబ్బంది.
భయ్యా చూడదు భయ్యా,
అది కింద పడిపోతున్నా.
పడితే పడితే సిగ్గుపోయితే పడితే వాడు పక్కన కుర్రోడు ఉంటాడు, ఏం చేయలే. పైకి పైకి చూడరా.
చంపు వాడిని.
మా మా ఆగాగు. ఇది ఇది ఇది.
అమ్మ వెనక కనిపిస్తున్న పెద్ద జాయింట్ వీల్, అంటే జాయింట్ వీల్ పెద్దదేం కాదు.
నేను చాలా నెలలు, అసలు ఎంత అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుందా?
మా బుజ్జి అసలే భయపడదు. ఇప్పుడు ఎక్కుతున్నాం,
మరి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలీదు.
అలా చూద్దాం. పైకి వచ్చినాం చూడండి.
ఎక్కలేదా వాళ్ళు?
వస్తారంట, ఎక్కేసినాం, పైకి వచ్చినాం.
ఆహా, వాళ్ళు కిందకి ఎక్కుతారేమో.
నాకు పైకి వస్తే ప్రాబ్లం లేదు, కాబట్టి కిందికి దిగేటప్పుడు కడుపుల నుంచి మొత్తం కిందికి వాడు నూకినట్టు కనిపిస్తుంది.
కిందకి దిగేటప్పుడు గుండె
అమ్మ పైకి వచ్చినాం అయ్యా.
అబ్బా నేను ఏం తినలేదు అబ్బా.
ఎందుకండి
ఇప్పుడైతే కింద దిగిన తర్వాత కళ్ళు తిరుగుతాను.
వాళ్ళు కూడా పక్కన పెడితే అయిపోయేది, వాళ్ళు మనకు కనబడరు.
వాళ్ళు కింద ఉంటారు ఇప్పుడు.
ఇదిగోండి పక్కన చూడండి, పక్కనే మెడిపెల్లి. ఇక ఈ కింది ఇక
ఇప్పుడు ఏమో కానీ స్పీడ్ తిరుగుతారు చూడు అప్పుడు.
ఇక వీడికి వచ్చినాక కరెక్ట్గా కిందికి లాగుతుంది కడుపులకు.
ఏరు వీళ్ళు? ఎవరది? ఎవరది?
ఏమో మరి
కిందకు చూడక అలాగా.
ఎవరో మనోళ్ళు ఎవరో అరుస్తున్నారే.
ఎవరది? ఏం మరి
చూడే బాయ్ అమరావతి
ఏ అరుగు అరుగు వాళ్ళు అరుగు కనిపించారా?
మా భుజి చూడు, కట్టి లెక్క ఊకుంటుంది, రాయి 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 లెక్క ఊకుంటుంది, రాయి లెక్క.
ఇది మరి అంత స్పీడ్ వెళ్ళట్లేదు కదా, అందుకే వాళ్ళు ఎవరు అరుస్తున్నారు మొత్తానికి.
మనోళ్ళే వెంకటుని మనోజ్.
అవునా?
ఆ ఇప్పుడు స్పీడ్ అయింది, ఇప్పుడు స్పీడ్ అయింది.
ఎంజాయ్ చేయబుజ్జి, ఎంజాయ్. నన్నే నువ్వు తీస్తున్నావు,
అయ్యా నాకు కడుపులో లాగుతుంది కిందికి.
తీయాలా నిన్ను? సెల్ఫీ తీసుకుంటున్నావా?
ఫస్ట్ మంచిగా ఉన్నది, ఫస్ట్ మంచిగా ఉన్నది కానీ ఈ కొంచెం స్పీడ్ పెంచిండు. స్పీడ్ పెంచిన తర్వాత
ఇప్పుడు ఇంకా పెంచుతాడు. ఏరు వాళ్ళు, ఏరు వాళ్ళు, ఏరి
స్పీడ్ పెంచినాక అన్ని కడుపులో ఉన్నాయి అన్ని కిందికి వస్తారు.
ఏరి మనోజ్.
అమ్మో
మనోజ్ నవీన్ ఎక్కించాల్సింది.
అమ్మా, నవీన్కి చూ ఉండలేడు, హైట్ నుంచి చూస్తే భయం అయినట్టు.
నవీన్ తోని. అవునులే, ఇంటి దగ్గర ఉన్నప్పుడే అంటాడు మేడం దగ్గరికి.
ఉండలేడు, చచ్చిపోతాడు.
ఏరేలో ఏరేలో
అన్ని కడుపుల నుంచి కింద పడితే ఏమో అనిపిస్తుంది, పైనుంచి కిందికి వచ్చేది అప్పుడు. అమ్మ అయిపోయిందబ్బా, అంతా ఓకే. మా బుజ్జి నేను ఎక్కను అనుకున్నది, కానీ నేను ఎక్కుతా. మా బుజ్జికి తెలియదు అది. నేను చాలాసార్లు ఎక్కిన. మా దగ్గర కొమ్మాల జాతర అని ఉంటుంది, అక్కడ ఎక్కేవాడిని అన్నట్టు. డాడీ నిద్ర వస్తుంది బంగారం. నవీన్ అయ్యా ఇప్పుడు
చిన్న డాడీ ఏమైంది?
అన్ని మాట అయిపోయింది అయ్యా నాకు. అన్ని జారి కిందికి వచ్చినాయి, అన్ని జారి కిందికి వచ్చినాయి. మనోజ్ అన్ని జారి కిందికి వచ్చినాయా?
మా చిన్నోడిని నేను కూర్చుని దీంట్లో ఎక్కిపిస్తా ఇప్పుడు, ఎందుకంటే పేరెంట్స్ ఎలా ఉన్నారు ఇందులో పట్టుకుని కూర్చోవడానికి.
మామూలు చూడండి, డాడీ చూడరా. బుల్లి ట్రైన్ ఎక్కారు, బుల్లి ట్రైన్. డాడీ డాడీ రే అది బా బాగున్నాకనే చూసిన నేను. ఆయిల్ అయితే బాగుంది, అంటే ఫస్ట్ రోజు కావచ్చు అందుకే.
నేను అదే పానీపూరి మాత్రం తినొద్దు అనుకున్నాను ఇక్కడ.
ఇక్కడ రెడీ అయిపోతాయి. మరీ ఎక్కువగా డీప్ చేయకండి బ్రో, బ్రో ఎక్కువ డీప్ చేయొద్దు. పొటాటో ట్విస్టర్స్ ఇదిగోండి, కొంచెం కాలుతాను అందుకే సైలెంట్గా చూస్తానా. పక్కన మైనీ సైజ్ ఇచ్చిళ్ళు,
కానీ చాలా వేడిగా ఉన్నట్టుంది.
బాగుంది
బాగుందా? నేనైతే నిజంగా ఇదే ఫస్ట్ టైం తినడం. కాలుతుందా?
బాగుంది. అయిపోయింది, ఇంటికి వచ్చేసినాం. కొనుక్కున్నాయి, గెలుచుకున్నాయి అండ్ ఎక్కినాయి, దూకినాయి, అన్నీ అయితే అయిపోయినాయి.
కల్లుప్పు కాదు, కల్లుప్పుతోనే తీయాలి కానీ అది
అండ్ ఇంకా అది మొత్తం స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయినాక వెళ్ళే వాళ్ళకి ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. లోపల కొనుక్కోవడానికైనా అండ్ జనాలకి అన్నిటికీ బాగుంటుంది.
పిల్లలతో అయితే.
అమ్మ
మనకి కరెక్ట్
ఒక్క నిమిషం చిన్నయ్య తీసుకుంటాను. అమ్మే అమ్మే.
గేమ్స్ ఇంకా పిల్లలతోటి పోతే చాలా అంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. ఇది ఎక్కడ ఉందంటే చెంగిచెర్ల కమాన్ దగ్గర ఉంది. కమాన్ దగ్గర పక్కనే ఏవి గ్రౌండ్ అని ఉంటుంది, ఆ గ్రౌండ్లో ఉంటుంది. మనకి ఆ చెంగిచెర్ల కమాన్ దగ్గర నుంచి అంటే చూస్తే కనిపిస్తుంది డైరెక్ట్ లొకేషన్, అది లైటింగ్ అది ఇది మొత్తం. అండ్ ఎవరైనా వెళ్ళి వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఉంటే ఈలోపు వెళ్తా అనుకునే వాళ్ళు అట్లా ఊపకు ఉంటే అలాగే కామెంట్ చేయండి.